మీ బిజినెస్ ప్రమోషన్ యాడ్స్ కోసం లేదా పుట్టినరోజులు, వివాహ వార్షికోత్సవాలు, పదవీ విరమణలు మొదలగు అన్ని కార్యాలకు
మా 69 టీవీని సంప్రదించగలరు.
వికారాబాద్ జిల్లా కోట్పల్లి ప్రాజెక్టులో చేప పిల్లల విడుదల ప్రారంభోత్సవ కార్యక్రమానికి తాండూరు శాసనసభ్యులు బి మనోహర్ రెడ్డితో కలిసి రాష్ట్ర మంత్రి వాకిటి శ్రీహరి ముఖ్య అతిథిగా విచ్చేశారు. అనంతరం వివరిస్తూ మత్స్యకారుల జీవన ప్రమాణాలు మెరుగుపరిచేందుకు ప్రభుత్వం పెను మార్పులు తీసుకువస్తుందని రాష్ట్ర పశుసంవర్ధక, మత్స్య, క్రీడలు, యువజన శాఖ మంత్రికి వాకిటి శ్రీకర్ అన్నారు.
మా మనోహరను బలంగా గెలిపించి అసెంబ్లీకి పంపించారు. ఈ 3 సంవత్సరాలు ప్రభుత్వం అధికారంలో ఉంది, మీ ఆశీర్వాదం మళ్ళీ కూడా ఉంటుంది. మరి ఈ 3 సంవత్సరాలు కూడా ఎక్కడ కూడా ఆటంకాలు కలగకుండా లోకల్ బాడీల్లో కూడా సర్పంచులు కావచ్చు, కౌన్సిలర్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, ఎంపీపీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, ఈ దాంట్లలో కూడా మీ బలాన్ని మీరు బలం చేసి ఆ బలాన్ని మనోహరుడికి ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ, మనోహరైన అంటా ఉండే ఇంతకుముందు మాట్లాడుతూ ఏమంటుండే, ఖచ్చితంగా మనమందరం కలిసి, మనోహరన్న మనమందరం ఏం కలిసి కాదు, అందరు కలిసి నీ పెళ్లి చేసిర్రు, నేను ఎమ్మెల్యేని చేసిర్రు. ఇప్పుడు వాళ్ళ పెళ్లి చేసే బాధ్యత నీ మీద ఉంది, అందరి సర్పంచుల్ని ఎంపీటీసీని గెలిపించే బాధ్యత నీ మీద ఉంది. ఖచ్చితంగా ఆ దిశగా ముందుకు పోయి ఖచ్చితంగా పార్టీ కోసం తన కోసం పడేటువంటి కార్యకర్తలందరినీ కూడా వెన్నంటూ ఉండేటువంటి పార్టీ ఈ దేశంలో ఉందంటే, నిక్కచ్చిగా పార్టీలో ఉన్నా కూడా అభివృద్ధి కోసం అడిగేటువంటి అవకాశం ఉంది అంటే, మంత్రుల్ని నేరుగా కలిసే అవకాశం ఉందంటే, ముఖ్యమంత్రి గారిని కూడా లిబరల్గా కలిసేటువంటి అవకాశం ఉందంటే అదొక కాంగ్రెస్ పార్టీలో సాధ్యమవుతుంది అన్నమాట మరొకసారి గుర్తు చేస్తూ మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ముదిరాజ్ బంధుమిత్రులు ఇంత పెద్ద ఎత్తున స్వాగతం పలికినందుకు మరొకసారి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా. జై హింద్, జై ముదిరాజ్.
మర్రి చెన్నారెడ్డి గారు ఉన్నప్పుడు నిర్మించినటువంటి ప్రాజెక్టు. ఈ ప్రాజెక్టు నిర్మించినప్పటి నుంచి కూడా దాదాపు 10,000 ఎకరాలకు ఏదైతే సాగు ఉన్నదో ఈరోజు శిథిలావస్థకు చేరుకోవడం జరిగింది. దీని అంతా కూడా మనం ఎలక్షన్స్కి వచ్చినప్పుడు కూడా తెలుసుకున్నాం. ఏ గ్రామానికి వెళ్ళినా గతంలో మా గ్రామానికి నీళ్ళు వచ్చేటివి, కాలువలన్నింటినీ కూడా ఖరాబ్ అయిపోయినాయి. ఈ రోజులు కాలువలన్నీ పునర్నిర్మాణం చేయాలా, ఎంతమందికి చెప్పినా పట్టించుకున్నటువంటి నాథుడు లేడని చెప్పి దాదాపు 14-15 గ్రామాలు ఏదైతే పారుబాటు ఉంటాయో 10,000 ఎకరాల వరకు వారందరూ కూడా రైతులు కోరడం జరిగింది. వారు ఏదైతే కోరడం జరిగిందో వారి కోరిక మేరకు గౌరవ ముఖ్యమంత్రి గారికి చెప్పి ఖచ్చితంగా ఈ కెనాల్స్ అన్నింటినీ కూడా మనం ప్రారంభించాలి, పునర్నిర్మించాలా, ఎన్ని డబ్బులైనా సరే మనం చెయ్యాలంటే తక్షణమే 100 కోట్లు గౌరవ ముఖ్యమంత్రి గారు ఇవ్వడం, టెండర్లు కూడా పెట్టి వర్క్ కూడా ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. ఇది కాంగ్రెస్ పార్టీ అంటే ఏదైతే మాట ఇచ్చినదో ఆ మాట ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు 100 కోట్లతోని కెనాల్స్ కంప్లీట్ ప్రారంభం చేసి దానికి లాస్ట్ ఆయకట్టు వరకు నీళ్లు ఇప్పించే బాధ్యత ఆ రోజు నేను తీసుకుంటానని చెప్పినా, మీరు నన్ను ఆశీర్వదించండి, నన్ను గెలిపియండి, ఖచ్చితంగా తీసుకుంటా గెలిపి చేస్తామని చెప్పినాం. మీకు చెప్పిన మాట ప్రకారమే ఈరోజు కెనాల్స్ అన్నింటినీ కూడా అతి త్వరలోనే వర్క్ కూడా స్టార్ట్ అయిపోయింది. ఆఖరి ఆయకట్టు వరకు నీళ్ళు ఇప్పించే బాధ్యత మనం తీసుకుంటామని చెప్పినాం. గౌరవ మంత్రి గారు కూడా ఇప్పుడు చెప్పడం జరిగింది. దాని ద్వారా కూడా ఎట్లా కెనాల్ చేస్తే బాగుంటుంది, ఇంకా 10 కాలాల పాటు బాగుంటుంది, ఒక స్ట్రెంథనింగ్ ఉంటుంది, దీన్ని విధంగా మార్చుందని చెప్పి అధికారులతో కూడా మాట్లాడి ఇవ్వడం జరిగింది. ఏ లాంగ్ టర్మ్ ఉండే విధంగా వారి సూచనలతోని కూడా స్పీకర్ గారు ఉన్నారు, వారితోని కానివ్వండి దాంట్లో, ఎందుకంటే మన మంత్రి గారు కూడా దాంట్లో వాళ్ళ ఏరియాలో ఎక్కువ కెనాల్స్ కూడా ఉన్నాయి. ఏ విధంగా అయితే చేస్తుందో మరి అధికారులందరినీ కూడా కూర్చోబెట్టి పర్మనెంట్గా 10 కాలాల పాటు ఉండే విధంగా ఖచ్చితంగా చేద్దామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఈ రోజు మీరు అందరూ కూడా గుర్తుంచుకోవాలా.
ఒకటే క్షణంలో ముగ్గురు పిల్లల చట్టాన్ని కూడా పోయిన క్యాబినెట్లో మేము పాస్ చేసినాం. ఈ క్యాబినెట్లో దాన్ని గజెట్ తీసుకున్నాం అన్నమాట. ఎందుకోసం అంటే ఖచ్చితంగా చట్టసభలో రావాలా, సర్పంచ్ గెలవాలా, సర్పంచ్ గెలవాలా, కౌన్సిలర్ గెలవాలా, ఎంపీటీసీ ఎంపీపీ కావాలా, జెడ్పీటీసీ కావాలా, జెడ్పీ చైర్మన్ కావాలా, ఎమ్మెల్యేలు కావాలా, మంత్రులు కావాలా. మన హక్కును మనం సాధించుకునే విధంగా ప్రతిదీ కూడా ముందుకు పోవాలా. కాబట్టి మీ అందరితో కోరుతా ఉన్నా, ముఖ్యంగా ముదిరాజ్ బిడ్డలతో కోరుతా ఉన్నా, గంగపుత్రులతో కోరుతా ఉన్నా, ఇవన్నీ మన రూమ్ సమస్యలన్నీ మనం కూర్చొని పరిష్కారం చేసుకునే సమస్యలు. అతి ప్రధానమైన సమస్య ఉంది. ఏంది అంటే ఎవరు అడగలేక నేనే గుర్తు చేస్తా ఉన్నా. ముదిరాజు కులస్తులు దాదాపు 30-40 ఏళ్ల కంచి ఉన్న ఆలోచన ఈ కులాన్ని బీసీ D/19 కంచి A/1కి చేర్చాలనేటువంటి ఆలోచన, మీ ఆలోచనను కూడా ఖచ్చితంగా A/1 చేర్చడం వల్ల A/1లో ఉన్నటువంటి కొంతమందికి ఇబ్బంది కాకుండా అంత మందంలో మనకు కూడా విద్యా ఉద్యోగాల్లో ఆర్థికంగా బలమయ్యే విధంగా కార్యక్రమాలను తీసుకోవాలనే ఉద్దేశంతో కొన్ని నిర్ణయాలు తీసుకుంటున్నాం. కాబట్టి ఖచ్చితంగా పార్టీ మీ ఎంబడి ఉంది. మీ ముఖ్యమంత్రి ఎవరంటే వికారాబాద్ జిల్లా, మీ జిల్లా, నీ ముఖ్యమంత్రి మీ చేతిలో ఉన్నాడు. కాబట్టి ఈ రోజు మనోహర్ రెడ్డి అన్న గర్వంగా 900 కోట్ల రూపాయల లైనింగ్కి తెచ్చుకున్నాడు అన్నమాట గుర్తు చేస్తా ఉన్నా. ఒక లైనింగ్కే 900 కోట్లు, 90 కోట్లు. అట్ the same time ఈ 90 కోట్లతో కలిపి ఇప్పటికే 1000 కోట్ల బడ్జెట్ తెచ్చుకున్నాడు. అంటే ఇది సాధ్యమా? ఒకసారి ఆలోచన చేయాలి. ఎందుకు సాధ్యమైంది? ఈ ప్రాంత బిడ్డ ముఖ్యమంత్రి అయినందుకు. ఎందుకు సాధ్యమైంది? మనోహర్ రెడ్డి అన్నకు ఆ పిచ్చి ఉన్నందుకు, ఈ నియోజకవర్గాన్ని బాగా చేసుకోవాలని పిచ్చి ఉన్నందుకు సాధ్యమైంది. గతంలాగా దొరల్లాగా కాదు. ఖచ్చితంగా ఎమ్మెల్యే గెలిచినా పోయి గడిలో కూర్చున్నాం అనేది కాదు. ఈ ఎమ్మెల్యేలు అట్లా కాదు. ఇప్పుడు ఉన్నటువంటి 64 మందిని లేదా ఇంకా 74 మందిని అందరం కూడా తపనతో ఉన్నాం. మా పర్యటనలో మేము ఏమైనా చేసుకోవాలా, మా ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలా, ఈ వెనుకబాటుతనాన్ని మేము పారద్రోలాలని కసితో ఉన్నాం. కాబట్టి మీ అందరి సహకారం ఉండాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ ఒక్క మాట చెప్పి ద్వారా కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎంతో పెద్ద ఎత్తున పెద్ద మనసుతో ఎన్నో రోజుల నుంచి వెయిట్ చేస్తున్న ముదిరాజ్ సోదరులకు అందరికీ కూడా 50 లక్షల రూపాయలు మీ సొంత డబ్బుతో ఇచ్చి బిల్డింగ్ నిర్మాణానికి ఇచ్చారు. కాబట్టి మా అందరి తరఫున మీకు ధన్యవాదాలు. ఇంకేమైనా తగ్గబడితే మీ తమ్ముడు వాకిటి శ్రీహరి ఉన్నాడు అని మాత్రం మర్చిపోవద్దు. ఖచ్చితంగా బిల్డింగ్ని పూర్తి చేసే బాధ్యత తీసుకోండి. దానికి వెనక ముందు మేము ఉంటామన్నమాట మీ అందరికీ తెలియజేసుకుంటూ ఖచ్చితంగా నాకు తెలిసిన కాడికి ఇప్పుడు ఇక్కడ కోర్టులో ఉన్నటువంటి ఈ అంశం ప్రకారంగా 8 లక్షల రూపాయలు మీవి ఏడీ గారి దగ్గర ఉన్నాయి. ఆ కోర్టు అంశాన్ని కూడా పోయిన వెంటనే నేను సాయి గారు చెప్తా ఉన్నా, ఖచ్చితంగా కన్సర్న్ డిపార్ట్మెంట్తో మాట్లాడి ఖచ్చితంగా దీన్ని వీలైనంత తొందరలో అలా ఏడీ గారు అకౌంట్లో మీరు కూడా ఈ కార్యక్రమం తీసుకోండి. చైర్మన్ గారు కూర్చోబెట్టుకొని ఇలా ఇచ్చి మాట ఇచ్చిపోయినాం, మాట మాటగా నిలబడవద్దు. వీలైనంత తొందరలో మీ 8 లక్షల రూపాయలు మీకు ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటా, మా సాయి తీసుకుంటానన్న మాట మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఇదొక్కటే కాదు, ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడే బండ్లో వస్తుంటే మాట్లాడుతుండే అన్న, మా ఈ చెరువు ద్వారా దాదాపు 10,500 ఎకరాలకు నీళ్లు పోతున్నాయన్న, కానీ కాలువలు సరిగా లేవన్నా, ప్లస్ ఆపు మొలుస్తుంది, నీళ్లు టేలెంట్స్కి పోతారు, టేలెంట్స్ ఆఖరి ఆయకట్టు వరకు పోతలేవన్న చెప్తా ఉండే. నేను ఎవరైనా మాట్లాడుతున్నామంటే కాంట్రాక్టర్తో మాట్లాడితే ఆ కాంట్రాక్టర్ ఫోన్ తీసుకున్నా. అయ్యా కాంట్రాక్టర్ గారు, ఈ 75 mmతో అయ్యేది లేదు, పోయేది లేదు, గవర్నమెంట్లో నేను మాట్లాడతా, మీ ఎమ్మెల్యే గారితో మాట్లాడిపిస్తా, ఖచ్చితంగా ఈ లైనింగ్ కార్యక్రమాన్ని తూతు మంత్రంగా చేసుకుని డబ్బులు నాలుగు మిగిలించుకుందామంటే దేవుడు మస్తు డబ్బులు ఇచ్చిండు మీ మోహన్ రెడ్డి గారికి. డబ్బులు ఇంకేం అవసరం లేదు నాకు తెలిసిన కాడికి. కాబట్టి తన కోరికంతా ఈ ప్రాంతంలో గుర్తింపు ఉండే విధంగా ఏమైనా కార్యక్రమాలు చేద్దామని అనుకుంటుండు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఏ విధంగా చేయడంలో వాళ్ళకు కూడా వీళ్ళకు కూడా చెప్పినా నేను మళ్ళొకసారి చెప్తా ఉన్నా, మా ప్రసాద్ అన్న, మా మనోహర్ అన్న, నేను కూర్చొని ఈ లైనింగ్కి సంబంధించిన డీటెయిల్స్గా 4 కాలాల పాటు ఉండే విధంగా చూద్దాం. ఇది మీ ప్రభుత్వం, ఈ డబ్బులు మావేం కాదు, మా జేబులకేంచి ఇచ్చేవేం కాదు, మీరు కట్టిన పన్నుల ద్వారా మీకు ఏ సంక్షేమ పథకాలు ఇవ్వాలనో ఆలోచన చేసేటువంటి ప్రభుత్వం. కాబట్టి ప్రతిదీ కూడా ప్రతి రూపాయి కూడా జవాబుదారంతో మేము పనిచేస్తామన్నమాట మరొకసారి గుర్తు చేస్తూ, ఎంతో పెద్ద ఎత్తున ఎంతో వైభవంగా నా ముద్రా తమ్ముళ్ళు అన్నలందరూ కూడా స్వాగతం పలికినందుకు వారందరికీ కూడా నా హృదయపూర్వక శిరసుంచి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా వెనుకబడ్డ జాతులు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు, అగ్రవర్ణాల్లో ఉన్న పేదలందరూ కూడా సుభిక్షంగా ఉండడానికి సంక్షేమ పథకాలు ఒకటా రెండా నేను ఇప్పుడే చెప్తుంటే, కానీ ఒకటి మా మనోహర సౌండ్ బాగా పెట్టలేడు అండ్ వేదిక ఇది.
మీ బిజినెస్ ప్రమోషన్ యాడ్స్ కోసం లేదా పుట్టినరోజులు, వివాహ వార్షికోత్సవాలు, పదవీ విరమణలు మొదలగు అన్ని కార్యాలకు
మా 69 టీవీని సంప్రదించగలరు.